ఓరుగల్లు శ్రీ భద్రకాళి అమ్మవారు వివిధ కాయగూరలతో శాకంబరిగా దర్శనమిస్తున్నారు. నిత్యం దివ్యాభరణాలతో దర్శనమిచ్చే భద్రకాళి అమ్మవారిని అర్చకులు నాలుగు టన్నులకు పైగా కాయగూరలతో అలంకరించారు. శాకంబరిగా రూపంలో ఉన్న అమ్మవారి దర్శనం కోసం భక్తులు భారీ ఎత్తున పోటెత్తుతున్నారు. నగరంలోని వివిధ ప్రాంతాల నుంచే కాకుండా హైదరాబాద్ నుంచి భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. భక్తుల దర్శనాలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామంటున్న ఆలయ కార్యనిర్వహణ అధికారి శేషు భారతితో మా ప్రతినిధి ముఖాముఖి.
భద్రకాళి అమ్మవారి శాకంబరి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇవాళ అమ్మవారు శాకంబరి రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. మరి ఇక ఆ ఆలయంలో భక్తులకు చేసినటువంటి ఏర్పాట్లు ఏంటి అన్నది ఈవో శేషుభారతి శేషుభారతి గారు మనతోటున్నారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, భక్తులు వస్తున్నారు, దర్శనాలు చేసుకుంటున్నారు, ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి భద్రకాళీ నమోస్తుతే. ఈరోజు వరంగల్ జిల్లా మరి భద్రకాళి దేవస్థానంలో భద్రకాళి అమ్మవారిని శాకంబరిగా అలంకరించి అద్భుతమైన అలంకారంలో ఉన్న ఆ తల్లిని దర్శించుకోవడానికి కొన్ని వేల మంది భక్తులు ఎంతో ప్రేమతో భక్తితో రావడం జరుగుతోంది. వారందరి కొరకు క్యూ లైన్లు సెపరేట్గా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అన్నదానం జరుగుతోంది. కనుక ప్రతి ఒక్కరిని కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈరోజు శాకంబరిగా ఉన్న అమ్మవారిని దర్శిస్తే ఎవరికి కూడా ఎటువంటి బాధ కష్టము కలగదని ప్రేమగా అమ్మని ఒక్కసారి మనసారా అమ్మా అని పిలిస్తే కోరుకుంటే తప్పక తల్లి కోరింది తీరుస్తుంది అని అందరికీ తెలియజేయడం జరుగుతోంది. ఇందుమూలంగా ఎంత పూజ చేసినా, ఎంత హోమం చేసినా, ఎంత జపం చేసినా తీరని కష్టం ఈరోజు అమ్మను దర్శించుకొని ప్రేమగా అమ్మా అని పిలుచుకుంటే చాలు, చాలా అద్భుతంగా కోరింది నెరవేరుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ప్రేమగా అమ్మవారిని ఈరోజు దర్శనం చేసుకొని వారి కోరికలు అమ్మవారి కృపను పొందవలసిందిగా, వారి కోరిక తీర్చుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరి భద్రకాళి దేవస్థానానికి వచ్చే భక్తులందరికీ కూడా మరి సేవా సమితి వాళ్ళు, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సేవా సమితి మరియు ఎంతోమంది భక్తులు మరి సేవకు వచ్చి చేయడం జరుగుతోంది. అందరు భక్తులు కూడా ఇక్కడికి వచ్చి ఆనందంగా వెళ్ళాలని, సంతోషంగా ఉండాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి అందాలని మేము కోరుతున్నామండి. భద్రకాళి శరణమమ్మ.
భక్తుల రద్దీ పెరుగుతుంది కదా, మరి రద్దీకి అనుగుణంగా కూడా ఆ దర్శనం ఏర్పాటు చేశారా? అంటే ఇలాంటి ఇబ్బందులు లేవు?
చేశా ఎటువంటి ఇబ్బంది లేదండి. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పరిపూర్ణ సహకారాన్ని అందిస్తున్నారు. దాదాపు హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మెన్ వచ్చి ఉన్నారు. ఎక్కడికక్కడ పార్కింగ్లో కూడా పోలీస్ ఏర్పాటు చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు, మరి మన ఎండోమెంట్ మినిస్టర్ మరి కొండా సురేఖ మేడం గారు యొక్క సలహాతో, మరి మన సిపి గారి ఆదేశాలతో ఈ యొక్క కార్యక్రమానికి వారు అన్ని ఏర్పాట్లు చేయించడం జరిగింది. మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు, మరి మన పత్రికా మిత్రులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ రిపోర్టర్స్ కూడా వాళ్ళు సేవ చేస్తున్నారు. అన్ని ఏర్పాట్లు చేశామండి. అమ్మవారి దయవల్ల అందరూ క్షేమంగా ఇంటికి చేరాలని కోరుతున్నాం.
ధన్యవాదాలండి. అమ్మ ఆ దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా దర్శనానికి కోసం అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పేసి ఈవో చెప్తున్నారు. ఇక ఆ పక్క హోరు వర్షం పడుతోంది. వర్షాన్ని సైతం కూడా లెక్క చేయకుండా భక్తులు వస్తున్నారు, అమ్మని దర్శించుకుంటున్నారు. ముఖ్యంగా శాకంబరి రూపంలో వివిధ శాకములచే, అంటే కాయగూరలచే, పళ్ళచే, అలాగే ఆకుకూరలు, వివిధ కాయగూరలతో అలంకరించినటువంటి అమ్మని చూసి అమ్మని దర్శించుకొని భక్తులంతా కూడా తన్మయులవుతున్నారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి క్యూ లైన్ ద్వారా ఒక్కొక్కరుగా వచ్చి భక్తులు అంతా కూడా అమ్మని దర్శించుకుంటున్నారు. ఎటు చూసినా కూడా ఆలయంలో అమ్మవారి జై భద్రకాళి నమ అంటూ నమ అంటూ భక్తులు చేసేటటువంటి నామస్మరణలు మిన్నంటుతున్నాయి. ఈ అలంకరణ శాకంబరి రూపంలో ఉన్నటువంటి ఆ అమ్మవారి అలంకరణ రాత్రి వరకు కూడా నిర్విరామంగా కొనసాగుతుంది. భక్తులంతా దర్శనం చేసుకొని ఆ తీర్థ ప్రసాదాలు స్వీకరించి తిరిగి ఇళ్లకు వెళ్తున్నారు. Over to studio.